నాగర్కర్నూల్ జిల్లా బిజినపల్లి మండలం కీమత్తాండ గ్రామంలో రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం పంపిణీ చేసిన సన్న బియ్యంతో ప్రాథమిక పాఠశాలల్లో ఏర్పాటు చేసిన భోజన కార్యక్రమంలో ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ గ్రామస్తులతో కలిసి భోజనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాల పేద ప్రజల జీవితాలలో వెలుగు నింపేందుకు ఉపయోగపడుతుందని, ఉచిత సన్నబియ్య పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు నాణ్యమైన బియ్యం అందించాలన్నది ప్రభుత్వం ఆశయమని, పేద ప్రజల ఆకలితో బాధపడకుండా పోషకాహారాన్ని ఈ పథక ప్రధాన ఉద్దేశమని వివరించారు. ఈ కార్యక్రమంలో గంగారం గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు గుండ్లపల్లి హరీశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చందర్ నాయక్, కూచుకుళ్ల వెంకటరెడ్డి, మాజీ councillor Nizamuddin, single window director Deepla Naik తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఎన్నో పథకాల్లో ఒకటి సన్నబియ్య పథకం. ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో పేద ప్రజలు ఎవ్వరు ఎంత పేద ఉన్నా కూడా సన్నబియ్యం వండుకోవాలి. వాళ్ళు ఎవరు తిన్నా కూడా ఎంత పైసలున్నా పైసలు లేకున్నా మంచిగా ఉన్నా మంచిగా లేకున్నా కూడా ప్రతి ఒక్క చిన్న ఇంట్లో అయినా బడుగు బలైన వర్గాల ఇంట్లో అయినా ఎవరింట్లో అయినా కూడా సన్న బియ్యం వండుకోవాలి, సన్న బియ్యమే తినాలి, ఆరోగ్యంగా ఉండాలనే విధంగా మహిళల గురించి ఆలోచించి ఈరోజు ఉగాది పండుగకు సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు ఆ సన్న బియ్యం ఎలా ఉంది, మా అక్క చెల్లెలు ఎలా తింటున్నారో ఎలా వండుకుంటున్నారో అనే విధంగా ఈరోజు తాండాకు వచ్చి, కీమియా తాండాకు వచ్చి ఈరోజు మా అక్క చెల్లెలు ఎస్టీ సోదరి సోదరిమణులందరితో ఈరోజు భోంచేసి బాగుందా లేదా అడగడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, సంతోషంగా తిన్నారు.
సంతోషంగా తిన్నాం.
కాబట్టి వీళ్ళందరూ కూడా వీరి ఆశీర్వాదాలు ఉంటే ముఖ్యమంత్రి గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము కానీ కలెక్టర్ గారితో ఈరోజు వచ్చి ఇక్కడ భోంచేయడం జరిగింది. కాబట్టి మీ ఆశీర్వాదాలు ఉంటే ముఖ్యమంత్రి గారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము కానీ మీకు ఇలానే యథా సేవలో ఉంటామని మనసారా తెలుపుకుంటూ, మీరు బాగుంటే మేము బాగుంటాం అనే విధంగా మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు కాబట్టి మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మాకు ఉండాలని మనసారా కోరుకుంటూ,
మా ఊరికి రోడ్ అయింది సార్, మంచిగా రోడ్డు. సాయంత్రం పుట్టానన్నా పొద్దుటిల్లన్నా మాకు ఓ ఆటోనన్నా బస్ అన్నా చేయాలి, తప్పకుండా చేయాలి.
తప్పకుండా చేస్తాం.
మన రాష్ట్ర ప్రభుత్వం మనకున్న అన్ని రేషన్ కార్డులో దగ్గరగా మనకు నాగర్ కర్నూలు జిల్లాలో every month 4,946 metric tons ధాన్యము, సన్న ధాన్యము మనము రేషన్ కార్డ్స్ ద్వారా వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఆ రైస్ క్వాలిటీ ఎలా ఉంది అండ్ ఆ సన్న బియ్యం తీసుకున్న ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారని ఈరోజు మనం ఇక్కడికి వచ్చి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో భోజనం కూడా చేయడం జరిగింది. సో అందరూ కూడా ఈ ధాన్యం యొక్క క్వాలిటీ మీద చాలా మంచిగా ఎక్స్ప్రెస్ చేశారు, మంచి ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేశారు, మంచి క్వాలిటీ ఉంది, మంచిగా వండుతున్నాం, మంచిగా తింటున్నాం అనేది ఎక్స్ప్రెస్ చేశారు. సో ఇది ఒక big step towards food security, అంటే అందరికీ సన్న రకం బియ్యం ఇవ్వడం అనేది ఒక big step towards food security and quality కూడా ఉండేటట్టు, అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా టైంకి కూడా అందరికీ వచ్చేటట్టు మన నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న అందరికీ ఈ మనకు ఆల్మోస్ట్ 7 లక్షల యూనిట్స్ మనకి ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ ఉన్నాయి. అట్లానే 2 లక్షల యూనిట్స్ అంత్యోదయ కార్డ్స్ ఉంటాయి. సో వీళ్ళందరికీ కూడా ఎప్పటికీ మంచి క్వాలిటీ ఫుడ్ వచ్చేటట్టు కూడా మేము కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.